హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి మన గార్డెన్లో గంజేరి కాడ, అదేనండి పునర్నవి. ఇదిగోండి చూసారా, గంజేరి కాడ అయితే ఇలా వచ్చేసింది చూసారా. ఇదంతా అదేనండి. ఇదిగోండి ఇదంతా, ఇదిగోండి ఇదంతా తీస్తున్నాను. ఇప్పుడు మనం పప్పులో పెట్టుకోవచ్చు, లేదంటే విడిగానైనా టమాటా వేసి వండుకుంటే సూపర్గా ఉంటుందండి. చక్కగా ఒలుసుకొని పెట్టుకోవాలి. ఇగో ఇది వచ్చి కొండపిండి రాకు. ఇది కూడా వాటర్ ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తుందండి మన గార్డెన్లో. ఇవన్నీ ఏరి శుభ్రంగా మనం పప్పులో పెట్టుకుందాం. బెండ మొక్కలకి వాటర్ పట్టినాం కదా, అందుకని అంత ఫుల్గా ఇదంతా అదే. ఇగో అక్కడ కూడా చూపించమ్మా, అదిగో అదంతా అదే. గోంగూర మొక్కలు, అవి గోంగూర మొక్కలు సరిగ్గా రాలేదు, గంజరి కాడ మాత్రం సూపర్గా వచ్చేసింది. ఏదో ఒకటి మనకి ఆకుకూర ఫుల్గా ఆకుకూర అయితే వచ్చేసింది గార్డెన్లో. ఇది దొరకదు కదండి సామాన్యంగా, మనం దొరికిన దాన్ని ఉపయోగించుకోవాలి. ఇది చాలా వైద్యానికి చాలా మంచిది కాబట్టి జాగ్రత్తగా దీన్ని తీసుకొని మనం కూర చేసుకుందాం. ఇంకా చాలా ఉంది కదా, ఇదంతా అదే. రెండు ఉన్నాయి, ఏంటి వైటు
ఎరుపు
రెడ్. ఇదిగోండి ఇది రెడ్, ఇదిగో ఇది కొండపిండి రాకు, ఇదంతా కొండపిండి రాకు. ఇది ఇక్కడ కూడా ఇంకా చాలా ఉందండి, కొండపిండి రాకు కూడా చాలా ఉంది.
ఇదిగోండి ఇది వేరే చోట, అసలు చూడండి ఎంత బాగా వచ్చేసిందో.
వాటర్ ఎక్కడుంటే అక్కడ వచ్చేస్తుందండి.
ఇక్కడ బీరకాయ మొక్కలు పెట్టాము. కొండపిండి రాకు
ఇదిగమ్మా
ఇదంతా ఇదే. ఇదేమో తిప్పతీగండి, ఇది కూడా ఆయుర్వేదంలో చాలా యూజ్ అవుతుంది.
కొంచెమే తీసాను చూడండి, ఇంకా తీస్తున్నాను నేను. చూసారండి ఎంత లేతగా ఉందో, చాలా బాగుంది ఆకుకూర. ఇది ఏంటమ్మా, ఇది కూడా అదేనా కొండపిండి?
కొండపిండి.
ఇదంతా లాగుదాం. ఇదిగోండి ఇదంతా చిన్న మొక్కే, చాలా లేతగా ఉంది. ఇది కూడా జాగ్రత్తగా శుభ్రంగా మనం తీసి కూర చేసుకున్నాము. అయితే అండి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you.